మేడారం జాతర హుండీ ఆదాయంలో ఆల్ టైం రికార్డు నమోదైంది. చరిత్రలో మునుపెన్నడూ లేనంత ఆదాయం ఈ ఏడాది మేడారం జాతరలో లభించింది. బంగారం, వెండి కాసులతో పాటు కరెన్సీ కట్టలు కోట్లలో లభించాయి. ప్రతి ఏటా మేడారం జాతరకు భక్తులు పెరుగుతున్న తరహాలోనే కానుకలు, హుండీ ఆదాయం కూడా పెరుగుతోంది. ఈసారి జాతరలో కోటిన్నర మంది భక్తులతో సరికొత్త రికార్డు నమోదు కాగా హుండీ ఆదాయం కూడా అదే స్థాయిలో సమకూరింది. మేడారం జాతర హుండీ ఆదాయంలో ఇప్పటివరకు రెండు వేల ఇరవైలో లభించిన పదకొండు కోట్ల అరవై నాలుగు లక్షల రూపాయల ఆదాయమే హైయెస్ట్ రికార్డుగా ఉంది. ఆ జాతరలో ఒక కేజీ అరవై మూడు గ్రాముల బంగారం, యాభై మూడు కేజీల నాలుగు వందల యాభై గ్రాముల వెండి కానుకలు లభించాయి. ఇప్పుడు ఈ రికార్డును బద్దలు కొడుతూ ఈసారి జాతరలో భారీ ఎత్తున ఆదాయం లభించింది. రెండు వేల ఇరవై నాలుగు మేడారం జాతరలో మొత్తం ఐదు వందల నలభై హుండీలు ఏర్పాటు చేశారు. ఈ హుండీల లెక్కింపు వరంగల్ టీటీడీ కళ్యాణ మండపంలో కౌంటింగ్ చేశారు. ఈ కౌంటింగ్ బుధవారంతో ముగిసింది. ఈ ఏడాది మేడారం జాతర హుండీలకు పదమూడు కోట్ల ఇరవై ఐదు లక్షల ఇరవై రెండు వేల ఐదు వందల పదకొండు రూపాయల ఆదాయం లభించింది. పదమూడు కోట్లకు పైగా ఆదాయం లభించడం ఇదే మొదటిసారి. అయితే గత జాతరతో పోలిస్తే కాస్త బంగారం కానుకలు తగ్గాయి, వెండి కానుకలు పెరిగాయి. కౌంటింగ్ ముగిసిన వెంటనే మేడారం పూజార్లు దేవాదాయ శాఖ సిబ్బంది సమక్షంలో బ్యాంక్ ఖాతాలో జమ చేశారు. రికార్డు స్థాయిలో హుండీ ఆదాయం లభించడం పట్ల మేడారం పూజార్లు సంతృప్తి వ్యక్తం చేశారు. అయితే కౌంటింగ్లో నకిలీ కరెన్సీ, భక్తుల కోరికల చిట్టీలు చర్చనీయాంశంగా మారాయి.